శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్త్రీలు రాత్రి నిద్రించే ముందు ఎటువంటి పనులను చేయడం వలన వారికి అదృష్ట యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి వచ్చి వారి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా చెప్పారు. అందువలన ఏ ఇంట్లో అయితే స్త్రీలు సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంటిపై తన ఆశీర్వాదాలను, తన కరుణా కటాక్షాలను చూపిస్తుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు సంతోషంగా ఉండరో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా కష్టాలే ఉంటాయి. ఇక స్త్రీలు చేసే పనుల బట్టి కూడా కుటుంబంపై వారి పనుల యొక్క ప్రభావము అనేది కూడా ఉంటుంది. మహిళలు రాత్రి నిద్రపోయే ముందు కొన్ని పనులను చేసినట్లయితే ఆ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా మెల్లి మెల్లిగా తొలగిపోతూ వస్తాయి. ఆ ఇంట్లో నుండి దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోయి ఐశ్వర్యము అనేది కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహము అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. మరి రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు ఎటువంటి పనులను చేయాలి? అదృష్టం ఆ కుటుంబాన్ని వరించి ఇంట్లో వారు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని అన్నట్లయితే స్త్రీలు రాత్రి నిద్రించే ముందు ఎటువంటి పనులను చెయ్యాలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి పౌర్ణమి రోజు కూడా రాత్రి సమయంలో లక్ష్మీదేవి గుమ్మం వద్దకు వస్తుంది. కాబట్టి నిద్రించే ముందు ఇంటి మెయిన్ డోర్ను ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశించినప్పుడు ఎటువంటి అడ్డంకులు కూడా ఉండవు. ఏ ఇంటి ఏ ఇంటి ముందైతే శుభ్రంగా ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి ఉంటుందో అటువంటి ఇంట్లోనికి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మన పూజా మందిరం ఎప్పుడూ కూడా చీకటిగా ఉండకూడదు. కాబట్టి రాత్రి పడుకునే ముందు ఒక దీపాన్ని వెలిగించి పడుకోవాలి. లేదా ఒక చిన్న బల్బునైనా కూడా పూజా గదిలో అమర్చుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షము అనేది ఆ కుటుంబంపై ఉంటుంది. రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరం వెలుగుని ఇంటి మొత్తము కూడా చూపించాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నట్లయితే అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఇంట్లోనికి ఆకర్షించబడతాయి. అలాగే మీరు నిద్రపోయే గదిలో భార్యాభర్తలు ఏ గదిలో అయితే నిద్రపోతారో ఆ గదిలో కర్పూరాన్ని వెలిగించినట్లయితే భార్యాభర్తల దాంపత్య జీవితంలో కలహాలు అనేవి అస్సలు లేకుండా భార్యాభర్తలు ఇద్దరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. శుక్రవారము రాత్రి ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని కనీసము నూట ఎనిమిది సార్లు జపించుకున్నట్లయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ఆర్థికంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరమైపోతూ వస్తాయి. అలాగే లక్ష్మీదేవి కృప అనేది ఎప్పుడూ కూడా మీపై ఉంటుంది. రాత్రి నిద్రించే ముందు ఇంట్లో చీపుర సరి అయిన స్థలంలో ఉంచారా లేదా ఒక్కసారి చూసుకోండి. చీపుర నిటారుగా ఉంటే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి చీపురును ఉపయోగించిన తర్వాత ఎవ్వరి కాలికి తగలకుండా భద్రపరుచుకోవాలి. అలాగే రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఉన్న చీపురును నేలపై అడ్డంగా ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిలువుగా అస్సలు ఉంచకూడదు. హనుమంతుడికి తమలపాకులంటే చాలా ఇష్టము, ఇది అందరికీ తెలుసు కదా. కనుక మంగళవారం రోజున ఒక తమలపాకును తీసుకుని దానిపైన పసుపుతో కానీ గంధముతో కానీ ఓం అని రాసి పసుపు కుంకుమ వేసి పూజ చెయ్యండి. ఈ తమలపాకుని ఇలా రెండు రోజుల పాటు పూజ గదిలోనే వదిలేయండి. రెండు రోజుల తర్వాత తమలపాకుని తీసి మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదము అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. సుమంగళి స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకునే నిద్రించాలి. ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యము నిండు నూరేళ్లు కూడా వర్ధిల్లుతుంది. ఎవరైతే తీరని కష్టాలతో సమస్యలతో తరచూ బాధపడుతున్నారో వారు రాత్రి నిద్రించే ముందు ఒక రాగి చెంబుతో నీటిని నింపి దానిపైన ఒక ప్లేటును మూత వేయండి. ఆ చెంబును తీసుకుని వెళ్ళి మీ పూజా మందిరం ముందు ఉంచండి. మరుసటి రోజు ఉదయం లేవగానే భగవంతుని తలుచుకుంటూ ఆ నీటిని తాగండి. ఆ దేవుడు ఆశీర్వాదంగా ఆ నీటిని మీరు భావించాలి. ఇలా ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నట్లయితే ఆ భగవంతుడి యొక్క కృపతో మీ కష్టాలు అన్నీ కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతాయి. స్త్రీలు నిద్రించే ముందు పూజ గదిలో ఏదైనా ధూపాన్ని వెలిగించండి, ధూప్ స్టిక్ వెలిగించండి. రోజు ఇలా చేస్తే చాలా మంచిది. అలాగే నిద్రపోయే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని కనీసము ఐదు నిమిషాల పాటు ఇష్ట దైవాన్ని ధ్యానం చేసి నిద్రించడాన్ని అలవాటు చేసుకోండి. ఇలా చేసినట్లయితే ఆ భగవంతుడి కృప అనేది మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. శుక్రవారం రాత్రి సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి మీరు నిద్రపోండి. ఇలా ప్రతి శుక్రవారము కూడా అష్టదళ ముగ్గును వేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి వందకి వంద శాతము కూడా అటువంటి ఇంట్లో అడుగు పెడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే చాలా ఇష్టము. కాబట్టి ప్రతి శుక్రవారము రాత్రి సమయంలో ఏ ఇంటి ముందైతే అష్టదళ ముగ్గు ఉంటుందో లక్ష్మీదేవి ఖచ్చితంగా అటువంటి ఇంట్లోనికి అడుగు పెడుతుంది. అలాగే ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా తొలగిపోతాయి. మీకు ధన సంపాదన అనేది నాలుగు వైపుల నుండి కూడా రావడం జరుగుతుంది. మీ ధన సంపాదన అనేది పెరుగుతూ వస్తుంది. ఉత్తర దిక్కుని కుబేరుడు దిశగా చెప్పారు. కుబేరుడు సంపదకు దేవుడు. రాత్రి నిద్రించే ముందు ఉత్తర దిక్కున నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే మన సంపద అంత బాగా పెరుగుతుంది. దాని వలన మీ ఇంట్లో సంపదలు పెరిగి ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. సోమవారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక గాజు గ్లాసులో రాళ్ల ఉప్పును వేసి అందులో పసుపు కుంకుమని కూడా వేసి ఎవరికీ కనిపించకుండా ఉండే ప్రదేశాల్లో ఉంచండి. ఆ ఉప్పుని మూడు రోజుల పాటు అలానే ఉంచేయండి. ఆ తరువాత మీ ఇంట్లో ఉన్న సింకులో కానీ ఎవరూ తిరగని ప్రదేశంలో కానీ ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు వారం రోజుల్లో తీరి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. సాధారణంగా నిద్రపోయే ముందు ఇంట్లో లైట్లన్నీ కూడా ఆపివేస్తూ ఉంటాము. అయితే వాస్తు శాస్త్రం ప్రకారము ఇంట్లో నైరుతి మూల చీకటిగా ఉండకూడదు. పడుకునే ముందు నైరుతి దిశలో ఒక దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బునైనా కూడా పెట్టండి. ఇలా నైరుతి దిశలో దీపాన్ని వెలిగిస్తే మీకు రాబోయే రా రోజులు అన్నీ కూడా అదృష్టకాలంగానే ఉంటాయి. తొందరలోనే ధనం బాగా కలిసి వస్తుంది. మీ సంపదలు పెరుగుతాయి. శుక్రవారము మంగళవారము స్త్రీలు రాత్రి నిద్రించే ముందు ఇంటి ముఖద్వారం వద్ద ఆవాల నూనెతో ఒక దీపాన్ని వెలిగించాలి. ఈ పరిహారం చేసుకోవడం వలన ఇంట్లో ఆనందము, శ్రేయస్సు పెరుగుతాయి. లక్ష్మీదేవి కూడా ఆ కుటుంబంపై ఎప్పుడూ కూడా తన కృపను చూపిస్తుంది. ఉదయము పూజకు ఉపయోగించిన పువ్వులను రాత్రి నిద్రపోయే ముందే తీసేసి నిద్రపోవడము చాలా మంచిది. వాడిపోయిన పువ్వులు పూజ గదిలో ఉంటే నెగిటివ్ ఎనర్జీస్ ఏర్పడతాయి. నెగిటివ్ ఎనర్జీస్ ఉన్న ఇంట్లో అన్నీ కూడా కష్టాలే సంభవిస్తాయి. అందువలన రాత్రిపూటే మీరు పూజకు ఉపయోగించిన పువ్వులను తీసేసి ఒక పక్కన పెట్టేయండి. మీ వ్యాపారంలో అధికంగా రా లాభాలు రావాలి అని ప్రతి ఒక్కరూ కూడా వ్యాపారంలో అధికంగా లాభాలు రావాలి అనే కదా కోరుకుంటారు.
శుక్రవారం రోజున మీ దుకాణం ఏదైతే ఉంటుందో ఆ దుకాణంలో ఒక ఎర్రని వస్త్రం పైన అమ్మవారి ఫోటోని ఉంచి పూజ చేయండి. ఇలా చేసినట్లయితే మీ వ్యాపారంలో అధికంగా లాభాలు వస్తాయి. లక్ష్మీ కటాక్షము అనేది మీకు బాగా లభిస్తుంది. వాస్తు శాస్త్రంలో పేర్కొన్న ఈ పరిహారాలను చేసుకోవడం ద్వారా మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పేదరికం తొలగిపోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహము అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.